ఏం లేదు, కేవలం మాటలు మాట్లాడడం, చేతులు దులుపుకోవడం తప్ప యూనివర్సిటీల అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యాభివృద్ధికి కానీ ఈ ఇరవై నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏం లేదు. మేము తెచ్చిన వెయ్యికి పైగా గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయి. అన్ని యూనివర్సిటీల్లో అరకొర వసతులతో ఇవాళ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఆనాడు విద్యా భరోసా కార్డు అన్నారు, దానికి అతిగతి లేదు. వందల కోట్ల రూపాయల నిధులు ఇస్తామన్నారు యూనివర్సిటీలకు, అది లేదు. Teaching non teaching staff recruitment అది లేదు ఇవాళ యూనివర్సిటీల్లో. ఇవాళ న్యాక్ అక్రిడేషన్లు రాక కొన్ని యూనివర్సిటీల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇప్పటికీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నీట్ కౌన్సిలింగ్ జరిగి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణలో నీట్ కౌన్సిలింగ్ లేదు. సిగ్గుపడాలి మీరు. ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ చక్కగా అమలు చేయక ఇవాళ విద్యార్థులను కాలేజీలు ఇబ్బంది పెడతా ఉన్నాయి, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడతా ఉన్నాయి. తెలంగాణలో ఇరవై నెలలైంది, విద్యా వ్యవస్థ మొత్తం గాడి తప్పింది. ఇక మీరు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా ఢిల్లీ టూర్లు, ఇష్టం వచ్చినట్టుగా మాటలు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, అక్రమ కేసులు, ఈ రకమైనటువంటి చర్యలు తప్ప ఒక్కటంటొకటి యూనివర్సిటీల అభివృద్ధికి కానీ విద్యా అభివృద్ధికి కానీ విద్యార్థులకు సంబంధించిన మంచి పని ఈ ఇరవై నెలల్లో జరగలేదు. మీరే యూత్ డిక్లరేషన్ అన్నారు ఆనాడు సరూర్ నగర్ లో ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి ప్రతి నిరుద్యోగికి నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇటువైనా నాలుగు వేలు, ఇరవై నెలల ఒక్కరికి కూడా నాలుగు వేలు ఇయ్యలే. తర్వాత సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, కొత్తగా ఒక్క ఉద్యోగం మీరు ఇయ్యలే. మేము ఇచ్చిన ఆనాటి నోటిఫికేషన్లు, మేము భర్తీ చేసినటువంటి రిక్రూట్మెంట్ కు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేసి తప్ప కొత్తగా ఉద్యోగాల కల్పన చేయలే. అట్టహాసంగా అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారు, ఇప్పటిదాకా నోటిఫికేషన్లు లేవు, పాడలేవు, ఏం లేవు. అశోక్ నగర్లో నిరుద్యోగులు, విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, సెంట్రల్ లైబ్రరీలో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు నిరసన తెలిపితే వాటన్నిటిని పోలీస్ క్యాంపులను చేసి వాళ్ళ మీద కర్కశంగా దాడులు చేసి కేసులు పెట్టించి పోలీసుల ద్వారా బెదిరించేటటువంటి చర్యలు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏ శాఖ పనిచేస్తలే, ఒక పోలీసు శాఖ తప్ప. ఒక్క పోలీసు శాఖనే కేసులు పెట్టుడు, బెదిరించుడు, కొట్టుడు. మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మా విద్యార్థి విభాగం మా వాళ్ళను అక్కడ ఉండే ఏసీపీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, తిడుతున్నాడు అని కూడా తెలిసింది. సరే, నేను అంటా ఉన్న పోలీస్ సోదరులను కూడా అధికారం ఎవరికి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోరి. కర్మ అనేది ఉంటుంది, చర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య న్యూటన్ చెప్పినట్టు అది కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, తొందరపడకండి. ఈ రేవంత్ రెడ్డి ఏం పెద్ద ఆజాన్ బావుడేం కాదు, ఈయననే ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాడనేది లేదు. ఇదేం సామ్రాజ్యం కాదు, ఆయన చక్రవర్తి కాదు. తెలంగాణ పోరాటాల గడ్డ, ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ఆనాటి రోజులు తెస్తా అని రేవంత్ రెడ్డి నిజంగానే ఉస్మానియా యూనివర్సిటీలో సమైక్య రాష్ట్రం నాటి రోజులను తీసుకొచ్చిండు. మొత్తం చుట్టూ పోలీ ముళ్ళ కంచెలేసి పోలీసు ఇనుప బుట్ల సప్పులతోని ఉస్మానియా యూనివర్సిటీలో ఆ వాతావరణాన్ని తెచ్చిండు ఆనాటి రోజులను.